తాళ్ళపాక స్వామీజీ వారు తిరుమల క్షేత్రంలో చేసేటువంటి విశేష సేవల్ని, వారు తిరుమల క్షేత్రంలో స్వామికి దగ్గరుండి పాడేటువంటి కీర్తనల్ని కొన్నింటిని మాత్రమే మనకు వివరించారు. ఎందుకంటే మనకు ఉదయం కార్యక్రమం అయింది, వారు తిరుమల క్షేత్రం నుంచి వారు కూడా రాత్రి సేవ చేసుకొని ఉదయం బయలుదేరి వారు కూడా అలసిపోయి ఉన్నారు. మనం కూడా పొద్దుట కార్యక్రమం ఉంది కాబట్టి స్వామివారికి సమయం మనం తక్కువ ఇవ్వడం జరిగింది. అయ్యా, మీకు సమయం తక్కువగా కేటాయించినందుకు మమ్మల్ని మన్నించండి. ఎందుకంటే స్వామివారి ఉత్సవాలు ఎక్కువ పెట్టుకున్నాం 2 రోజుల సమయంలో, అందువల్ల మమ్మల్ని మన్నించండి. సో మనకు మరొక్కసారి స్వామివారు మరొక్కసారి సిద్దిపేటకు వచ్చి ఇంకా కొన్ని కీర్తనలు, ఇంకా స్వామి దగ్గర వారు ఎట్లాంటి సేవలు చేస్తారనేటువంటి విషయాన్ని మళ్ళీ మనకు వివరిస్తారు. ఇప్పుడు మన ఉత్సవ కమిటీ సభ్యులైనటువంటి శ్రీను గారు, కాసరగొట్టు హరికిషన్ గారు, ఆనందం గారు, పారిపల్లి చరణ్ గారు, కొండ అంజయ్య గారు, ఉత్సవ కమిటీ సభ్యులందరూ వేదిక మీదకి రండి. ఇక్కడ అందుబాటులో ఉన్నటువంటి వాళ్ళు. గాయత్రమ్మ, స్వామివారికి మనం రేపు ఆచార్య వందనం చేస్తున్నాము వేదిక మీద. బట్ ఇప్పుడు సభా మర్యాద కాబట్టి స్వామివారి ఆశీస్సులు పొందుదాం. ఉత్సవ కమిటీ సభ్యులందరూ రండి, ఎవరిక్కడ ఉన్నా కూడా. భిక్షపతన అయితే బాలనేశం మామ రండి రండి. ఏవిఆర్ గారు స్వామికి శాలువాతో చిరు సన్మానం. అట్లాగే ఉత్సవ కమిటీ.